శ్రీ గురుభ్యో నమః. శ్రావణమాస మహత్యం పద్నాలుగవ అధ్యాయం. నాగపంచమి వ్రతం. పరమేశ్వరుడు సనత్కుమారునికి శ్రావణ శుక్ల పంచమి తిథినాడు చేయవలసిన కర్తవ్యాన్ని ఈ విధంగా చెప్తున్నాడు. చవితి నాడు ఏకభుక్త వ్రతాన్ని చేసి పంచమి నాడు నక్త వ్రతాన్ని చేస్తూ బంగారం లేదా వెండి లేదా కర్రతో చేసినది లేదా చివరకు మట్టితో అయినా ఐదు పడగలతో ఉన్న నాగదేవతను సుందరంగా తయారు చేయించి పూజించాలి. ద్వారానికి ఇరువైపులా గోమయంతో పెద్ద పెద్ద నాగుల చిత్రాలను లిఖించి విధి విధానాలతో పెరుగు, దూర్వాలు, గన్నేరు, మాలతి, జాజి పువ్వులు, సంపెంగ పువ్వులతోనూ గంధ అక్షతలతోనూ ధూప దీపాలతోనూ పూజించి నేతితో చేసిన మోదకాలను పాయసాలను నివేదించి పిమ్మట బ్రాహ్మణులకు వాటితో భోజనం పెట్టాలి. పసుపు చందనం కలిపి గోడపై అనంత, వాసుకి, శేష, పద్మనాభ, కంబళ, కర్కోటక, అశ్వ, ధృతరాష్ట్ర, శంఖపాల, కాళీయ, తక్షకులు అనే నాగకులాది దేవతలను వారి తల్లి కద్రువతో పాటుగా లిఖించి పువ్వులు మొదలైన వాటితో పూజించాలి. తరువాత పుట్ట వద్దకు కూడా వెళ్ళి నెయ్యి, పంచదార కలిపిన ఆవు పాలను పుట్టలో పొయ్యాలి. ఆ రోజున ఇనుము పాత్రలలో ఏమీ వండకూడదు. గోధుమ నూకతో చేసిన పాయసాన్ని భక్తిపూర్వకంగా నైవేద్యంగా సమర్పించాలి. దంచిన శనగలు, యవలు, ధాన్యాలు కూడా నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా స్వీకరించాలి. వాటిని పిల్లలకు కూడా పెట్టడం వల్ల వాళ్ళ దంతాలు గట్టిపడతాయి. పుట్టకు సమీపంలో నృత్య గీతాలతో ఉత్సవం చేసుకుని ఆనందించాలి. ఇలా చేయటం వల్ల పాముల వల్ల ఎటువంటి భయం ఉండదు. పాము కాటుతో మరణించిన వారు అధోలోకాలను పొంది తామస నాగులుగా మారుతారు. వారికి ఉత్తమ గతి కలగడానికి ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఈ వ్రతాన్ని పన్నెండు నెలలు ఆచరించి నాగుల ప్రీతికై బ్రాహ్మణులకు, సన్యాసులకు భోజనాదులతో తృప్తిపరచాలి. రత్నాలు పొదగబడిన బంగారు సర్పాన్ని పురాణవేత్త అయిన విప్రునకు తమ శక్తి కొలదిగా గోవుతో పాటుగా దానమిస్తూ ఈ శ్లోక మంత్రాన్ని పఠించాలి. సర్వగం సర్వదాతారమనంతమపరాజితం ఏ కేచిన్మే కులే సర్పదష్టాః ప్రాప్తా హ్యధోగతిం వ్రతదానేన గోవింద ముక్తి భాజో భవంతు తే. ఇలా ప్రార్థించి అక్షతలను, శ్వేతచందనం కలిపిన నీటిని భక్తిగా వాసుదేవుని పాదాలకు సమర్పించాలి. ఈ విధంగా చేయటం వల్ల వారి వంశంలో ముందు తరాలలోనూ రాబోయే తరాలలోనూ ఎవరు మరణించినా అధోగతి పాలు కాకుండా ఉత్తమగతులను పొందుతారు. అంతేకాక ఈ వ్రతాన్ని ఆచరించిన వారు అప్సరసలచే సేవించబడుతూ శివ సాన్నిధ్యాన్ని పొందుతారు. ధనలోపం చేయకుండా ఈ వ్రతాన్ని ఆచరించిన వారు మాత్రమే సంపూర్ణ ఫలాన్ని పొందుతారు. ఎవరైతే వారి జీవితమంతా శుక్లపక్ష పంచమి నాడు నక్తవ్రతాన్ని ఆచరిస్తూ పుష్పాదులతో నాగపూజ చేస్తారో వారి ఇంట్లో మణులు అలంకారంగా కలిగిన నాగదేవతలు అనుగ్రహ కాంతిని ప్రసరించి అభయాన్నిస్తూ ప్రసన్నులై ఉంటారు. కొన్ని కూడని దానాలు తీసుకున్న వారు కూడా ఘోర యాతనలు పడి చివరికి నీచ నాగజన్మలు పొందుతూ ఉంటారు. అంతేకాక పాములను చంపిన వారు కూడా పుత్రులు లేకుండా ఒకవేళ పుట్టిన పసితనంలోనే మరణించడం మొదలైనవి జరుగుతూ ఉంటాయి. మరికొన్ని పాపాల వల్ల కూడా సర్పయోనులలో పుట్టడం జరుగుతూ ఉంటుంది. అటువంటి వారందరికీ శుభం కలగడం కోసం ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఎవరైతే వారి శక్తి కొలది ద్రవ్యలోపం చేయకుండా నాగాధి దేవతలను ఆరాధిస్తారో వారి కోసం నాగాధిపతి ఆదిశేషుడు, వాసుకి మొదలైన వారు శ్రీహరిని, పరమశివుని చేతులు జోడించి ప్రార్థిస్తారు. దానితో ప్రసన్నులైన హరిహరులు ఆ భక్తులకు కోరికలను తీరుస్తారు. అటువంటి భక్తులు మరణానంతరం నాగలోకంలో అనేక భోగాలు అనుభవించి వైకుంఠ కైలాసుదుల కైలాసాదులలో విష్ణు శివగణాలుగా సుఖాన్ని పొందుతారు అని తెలియచేస్తున్నాడు పరమేశ్వరుడు. ఇది శ్రీ స్కాంద పురాణంలోని ఈశ్వర సనత్కుమార సంవాద రూపంగా ఉన్నటువంటి శ్రావణమాస మహాత్మ్యం నందు పద్నాలుగవ అధ్యాయం సంపూర్ణం. కనుక ఆ శివకేశవుల యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.